Welcome to Rajaneethi. భారత మహిళలు వరల్డ్ కప్ ఫైనల్స్లో విజయం సాధించగానే దేశమంతా ఆనందోత్సాహాలతో పొంగిపోయింది. క్రికెట్ అభిమానులతో పాటు క్రికెట్ను పెద్దగా పట్టించుకోని వాళ్ళు సైతం ఆ రోజు ఫైనల్ మ్యాచ్ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించారు. జనరల్గా ఏంటంటే మహిళలు ఆడుతుంటే పెద్దగా ఎవరు పట్టించుకోరు, పురుషుల జట్లు ఆడుతూ ఉంటే ఆసక్తిగా చూస్తూ ఉంటారు. కానీ ఈసారి ఈ వరల్డ్ కప్లో తేడా ఏంటంటే పురుషుల జట్లు ఆడుతుంటే ఎంత ఆసక్తిగా చూస్తారో అంతే ఆసక్తిగా క్రీడాభిమానులు ఈ మ్యాచ్లన్నీ చూశారు. ముఖ్యంగా సెమీఫైనల్, ఫైనల్ మ్యాచ్లు జరిగిన స్టేడియంలో క్రీడాభిమానులతో నిండిపోయినాయి, ఫుల్ అయిపోయినాయి స్టేడియంలో. ఒకప్పుడు ఈ మహిళల క్రికెట్ని పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. దానికి తోడు ఆట కూడా కొంత మందకొడిగా ఉండేది. 50 ఓవర్లు ఆడి 200, 220, 180 అట్లా కొట్టేవాళ్ళు. కానీ ఒక 7-8 ఏళ్లుగా కొత్త తరం రావడంతో మహిళల క్రికెట్లో వేగం పెరిగింది. హర్మన్ ప్రీత్ కౌర్, smritimandana, దీప్తి శర్మ, జెమిమా రోడ్రిగ్స్ ఇలాంటి వాళ్ళంతా కూడా ఆట తీరును మార్చేశారు. గంగూలీ నాయకత్వంలో భారత పురుషుల జట్టు ఎలా డాషింగ్గా మారిందో అప్పట్లో ఆట తీరులో మహిళల జట్టు అంతే డాషింగ్గా మారింది. ఇప్పుడు ప్రపంచ కప్ గెలవడంతో ఐసీసీ, బీసీసీఐ వీళ్ళిద్దరు కూడా రెండు ఆర్గనైజేషన్లు 90 కోట్లు నజరానా ప్రకటించాయి ఈ జట్టుకు. అలాగే కొన్ని రాష్ట్రాలు తమ రాష్ట్రాలకు చెందిన క్రీడాకారులకు ప్రోత్సాహకాలు ప్రకటించాయి. ఈ కప్పు గెలవటం ద్వారా భారత మహిళా క్రికెటర్లు తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవడంతో పాటు మహిళా క్రికెట్ను పురుషుల క్రికెట్కు సమంగా నిలిపారు, ఆటపరంగా, ఆదరణ పరంగా కూడా. కొంతమంది క్రీడాకారుల బ్రాండ్ వాల్యూ రాత్రికి రాత్రి అమాంతం పెరిగిపోయింది. జెమిమా రోడ్రిగ్స్ బ్రాండ్ 100% పెరిగింది. smritimandana 16 కంపెనీలకు బ్రాండ్స్ ప్రమోట్ చేస్తూ ఉంది. ఒక్కో బ్రాండ్కు 1.5 కోట్ల నుంచి 2 కోట్లు తీసుకుంటుందని మీడియాలో వార్తలు వచ్చినాయి. ఇంత ఖ్యాతి సాధించిన మహిళల జట్టు గురించి బీసీసీఐకి ఒకప్పుడు అధ్యక్షుడిగా పనిచేశారు n srinivasan అని బీసీసీఐ అధ్యక్షుడిగా పనిచేశారు ఆయన. అప్పుడు ఆయన ఏమన్నారంటే, భారత్లో మహిళల క్రికెట్ను పెరగనివ్వను, భారత్లో మహిళల క్రికెట్ పెరగటం నాకు ఇష్టం లేదు అని అన్నాడు ఆయన. ఎవరితో అన్నాడంటే భారత మహిళల జట్టు మాజీ కెప్టెన్ డయానా ఎడుల్జీతో అన్నా అంట. ఆయన బీసీసీఐ అధ్యక్షుడు అయినప్పుడు అభినందించడానికి వెళ్ళినప్పుడు శ్రీనివాసన్తో తన మొదటి సమావేశాన్ని ఎడుల్జీ గుర్తు చేసుకుంటూ పాత వ్యాఖ్యలు తెర మీదకు తీసుకొచ్చారు. ఆయన అధ్యక్షుడయ్యాడు బీసీసీఐకి. నేను అభినందిద్దామని వాంఖడే స్టేడియంలో ఆయన ఉన్నప్పుడు ముంబైలో అక్కడికి వెళ్తే ఆయన నాతో, నాకు ఇష్టం లేదు, నేను మహిళల క్రికెట్ జరగనివ్వను అని అన్నారట. ఆయన మహిళల క్రికెట్ను ద్వేషిస్తారు.
భారత విజయం తర్వాత ఈ వ్యాఖ్యలు ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చినాయి. ఇంతకీ n srinivasan ఎవరో తెలుసా? India Cements MD. India Cements అని సిమెంట్ కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీ ఎండి. అన్నిటికంటే ఇంకా అందరికీ తెలిసే విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఆయనతో పాటు సహనిందితుడు. జగన్ కంపెనీలైన జగతి పబ్లికేషన్స్, భారతీ సిమెంట్స్, కార్మల్ ఏషియాలో ఇండియా సిమెంట్ శ్రీనివాసన్ 140 కోట్లు పెట్టుబడి పెట్టాడు. ఎందుకు పెట్టాడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి మేళ్లు పొంది, అంటే మైనింగ్ లీజులు, అలాగే కృష్ణా వాటరు, కాగ్నా నది నుంచి ఎక్స్ట్రా వాటరు ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చినందుకు, ఆ ఫేవర్ చేసినందుకు ఆయన జగన్ సంస్థల్లో 140 కోట్లు పెట్టుబడులు పెట్టారు. అది క్విడ్ ప్రోకో కిందకు వచ్చింది. తర్వాత ఈయన మీద సిబిఐ కేసులు నమోదు చేసింది. ఈడీ సిబిఐ కేసులు నమోదైనాయి జగన్తో పాటుగా. ఆ రకంగా ఈయనకి జగన్కి ఆ రిలేషన్ ఉంది. ఆయన అప్పట్లో మహిళల క్రికెట్ గురించి చాలా చులకనగా మాట్లాడారన్న వ్యాఖ్యలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి, ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. చాలామందికి మహిళల క్రికెట్ అంటే ఉన్న చిన్న చూపుని ఇప్పుడు ఈ గెలుపు ద్వారా హర్మన్ ప్రీత్ కౌర్ బృందం తుత్తునియలు చేసింది. అయితే ఫైనల్లో ఓడిపోయినప్పటికీ దక్షిణాఫ్రికా జట్టు భారత్ అభిమానుల హృదయాలను గెలుచుకుంది. ఆ జట్టు కెప్టెన్, ముఖ్యంగా ఆ జట్టు కెప్టెన్ లారా ఉల్వార్ట్ సెమీఫైనల్స్, ఫైనల్స్లో 2 మ్యాచ్ల్లో సెంచరీలు చేశారు. అద్భుతంగా ఆడారు. అద్భుతమైన క్రీడా స్ఫూర్తి కూడా కనబరిచారు. ఫైనల్స్ ముగిశాక ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు. నిజంగా చాలా హార్ట్ టచింగ్ వీడియో. అందులో ఆవిడేమన్నారంటే, ఈ వరల్డ్ కప్ మీరు గెలిచారు, భారత్ మీకు అభినందనలు. ముందుగా ఎందుకు గెలిచారో చెప్తాను. మీ గెలుపునకు కారణం మీరే, మీలో ప్రతి ఒక్కరూ, మీలో ఉన్న నమ్మకం, మీ ప్రేమ, అదే కారణం. కొన్ని రోజులుగా కాదు, కొన్ని వారాలుగా ఆస్ట్రేలియా మ్యాచ్కి ముందు నుంచే మీలో గెలుపు మీద నమ్మకం కనిపించింది. దేశమంతా అదే నమ్మకంతో ఉన్నారు. ఈరోజు అక్కడ క్రికెట్ లెజెండ్స్ ఉన్నారు స్టేడియంలో మ్యాచ్ జరుగుతున్నప్పుడు. సచిన్ టెండూల్కర్, రోహిత్ శర్మ, వివిఎస్ లక్ష్మణ్ కూడా అక్కడే ఉన్నారు. మా సౌత్ ఆఫ్రికా నుంచి ఎవరు వచ్చారు? ఎవరు రాలేదు. సౌత్ ఆఫ్రికా మాజీ క్రికెటర్లు ఎవరూ కనిపించలేదు. అలాగే సౌత్ ఆఫ్రికా స్పోర్ట్స్ మినిస్టర్ కూడా రాలేదు. ఈ మ్యాచ్ వాళ్ళకు పెద్దదిగా అనిపించలేదా, వాళ్ళు మమ్మల్ని నమ్మలేదా అని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ఇక్కడ ఇండియాలో మీరంతా ఇక్కడ ఉన్నారు, మీ జోష్ కనిపించింది, అదే తేడా మాకు మీకు. భారత్ ప్రతి కీలక సమయంలో మీరు మీ జట్టుకు బలం ఇచ్చారు. స్టాండ్స్లో మీ హీరోలను చూడటం అంటే ఏంటో తెలుసా? మ్యాచ్కి ముందు సచిన్ టెండూల్కర్ చేతులు కలిపి ఆల్ the best అని చెప్పటం, అది ఒక ఎనర్జీ, అది ఒక నమ్మకం. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ దేశాలు ఎప్పుడు అంటూ ఉంటాయి సౌత్ ఆఫ్రికా క్రికెట్ని అంతగా పట్టించుకోదని. ఈరోజు నిజంగా ఒక క్షణం నాకు కూడా అలాగే అనిపించింది. కానీ మీ దేశంలో మీరు పైనున్న వాళ్ళ నుంచి కిందున్న వాళ్ళ వరకు ఈ క్రికెట్ని జీవిస్తున్నారు. క్రికెట్ మీకు బ్రేక్ఫాస్ట్, మీకు క్రికెట్ లంచ్, డిన్నర్, అదే మీ శ్వాస, అదే మీ జీవితం. మీరు ఈ వరల్డ్ కప్ గెలిచారు, మీరు సంపూర్ణంగా దీనికి అర్హులు, భారత్ మీరు ఛాంపియన్స్ అన్నారు.
India, you win this World Cup. Your congratulations is coming. Just give me a few minutes. Because first, I'm going to tell you why. The reason? You. Each and every single one of you, that is the reason. This whole couple of few days, this whole week even before the Australia thing, you guys had that belief. It was probably in the streets. It was all over India. It was the belief. Today, you've got Sachin Tendulkar, you've got Rohit Sharma. I think I even saw VVS Laxman. Who the hell showed up from South Africa? These ex-cricket players that you love from South Africa, the men, where were they? Oh, this event was not high profile enough for them. No, nobody showed up. I don't even think our Minister of Sport was there. Ja, Gayton, ek ken vir jou. As jy daar was, was jy op die kamera. Ek ken vir jou. That's what South Africa, that's what those people at the top, that's what they think about cricket. Mandla and the girls worked so hard. They did so well. They had every chance to win today. But what must it feel like when none of these people show up? What must it feel like to them? Oh, did they just think that we're going to lose? Is that the message that they're sending? That was the difference today. Yes, you performed so well in those clinical moments, but the people, you got them through those moments. Seeing the heroes there in the crowd. Imagine looking up and seeing Rohit Sharma sitting there, huh? Imagine shaking hands with Sachin Tendulkar before the match saying, go well, good luck. That's a difference, man. Australians, the Poms, you guys, you always say South Africa, we don't care about cricket. Today, for the first time, I actually, for a minute there, I believed it. That's the difference. You guys live and breathe this sport. The people at the top, from the people all the way down there, you live and breathe this sport. It is breakfast, it is lunch, it is dinner. You are the winners of this World Cup. And you know what? You deserve it.
ఈ వీడియో ద్వారా ఆమె భారతీయుల మనసును గెలుచుకున్నారు. సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియాలో కూడా ఈ వీడియో ట్రెండ్ అవుతూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.